కూడా ఏకీకృతం చేసి తాను ఒక్కడే వ్యాపారం చేసుకుంటూ ఎవరిని ఎమ్మెల్యేలను కానీ మంత్రులు కానీ దగ్గరికి రానిస్తే వాటా అడుగుతారేమోనని దూరం పెట్టి ఆఖరికి తల్లిని చెల్లిని కూడా కంటనీరు పెట్టి ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి ఈ రాష్ట్రం మొత్తాన్ని దోపిడీ చేసి, దోపిడీయే లక్ష్యంగా ఒక దొంగల ముఠా, ఈ రాష్ట్రం మీద ఒక దొంగల ముఠా పడి ఏ రకంగా అయితే ఇంతకుముందు మనం సినిమాల్లో చూసాము, దొంగల ముఠా గ్రామాల మీద పడి ఏ రకంగా దోచుకుంటుందో ఆ రకంగా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ముఖ్యమంత్రి వాళ్ళ ముఠా ఈ రాష్ట్రాన్ని దోచేసి ప్రజల్ని భయభ్రాంతులను చేసి పోలీసుల్ని తన సొంత సైన్యంలాగా వాడుకొని ఈ రాష్ట్రంలో ప్రశ్నించినటువంటి ప్రతిపక్ష నాయకులను మొత్తాన్ని కూడా జైళ్ళలో పెట్టి హింసించి ఆఖరికి సీనియర్ నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని కూడా జైళ్ళల్లో కొట్టించినటువంటి పరిస్థితి. ఆఖరికి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి ఏ అభియోగం లేకుండా అక్రమ కేసులు పెట్టి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచినటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. నేను సంవత్సరం క్రితం చెప్పాను వైసీపీ శాసనసభ్యులందరికీ కూడా, మీరు కనుక జగన్మోహన్ రెడ్డిని మార్చుకోకపోతే రేపు ఎన్నికల్లో తాను చేసిన తప్పులన్నీ కూడా మీ మీద వేసి తప్పుకొని మిమ్మల్ని బలి చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ముఖ్యమంత్రిని మార్చుకోండి అనేటువంటి మాట సంవత్సరం క్రితం చెప్పాను నేను. ఇవాళ ఎమ్మెల్యేలు పనికిరారు అని ఇక్కడ పనికిరాని చెత్తను తీసుకెళ్ళి ఇంకొక చోట పోసేటువంటి కార్యక్రమం. ఈ చెత్తను మాత్రం ఇంకొకళ్ళు మాత్రం ఎందుకు మోయాలి? ప్రజలంతా అమాయకులా? ప్రజలంతా మీరు చేసేటువంటి అరాచకాలని చూస్తూ ఊరుకొని బరాయించేటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారని మీరు భావిస్తున్నారా? లేకపోతే మీకు నెత్తికెక్కినటువంటి అహంకారం ఇంకా దిక్కుండా అహంకారంతో ఉండి నేను ఎక్కడ ఎవరిని పెట్టినా నా బొమ్మ పెట్టుకొని గెలిచేటువంటి గెలవాలి అనేటువంటి ఒక ఇంకా అహంకారం నీకు దిగిన పరిస్థితి అయితే నాకైతే ఏం కనపడతలేదు. ఆఖరికి ఇవాళ ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ముఖ్యమంత్రి నూట యాభై ఒక శాసనసభ్యులు తల్లితో చెల్లితో బాబాయ్తో బయలుదేరావు.